శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం. మా ముద్దుల కూతురు కృతికాకు పుట్టినరోజు శుభాకాంక్షలు. మీ అమ్మ గుజ్జల పూజిత. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలోని తారకరామపురంలో ఉంటున్న గుజ్జల పూజిత ముద్దుల కూతురు కృతికాకు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా మా ముద్దుల కూతురు కృతికాకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ రోజుతో నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఐదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు మీ అమ్మ పూజిత, మీ అన్నయ్య కృషక్, మీ తాతయ్య లింగన్న, మీ అమ్మమ్మ నాగమణి, మీ మామయ్య తేజ. కృతిక, నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా నీపై ఉండాలని, నువ్వు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కృతిక, నీకు మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు.